హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలా రోజులు అవుతుంది వీడియో పోస్ట్ చేసి ఛానల్లో అయితే.
చే
చాలా రోజుల తర్వాత కొత్త సంవత్సరంలో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వీడియో వచ్చి న్యూ ఇయర్ వీడియో అనమాట. జనవరి 1 మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అండ్ ఎక్కడికెక్కడ వెళ్ళాం, ఎలా ఏం జరిగింది అనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నా. వీడియో పూర్తిగా చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.
అని
అందరూ న్యూ ఇయర్ రోజు టెంపుల్ కి వెళ్తూ ఉంటారు. సో మేము కూడా టెంపుల్ కి అయితే వచ్చాము. ఇది చాలా ఓల్డ్ టెంపుల్, శివాలయం టెంపుల్ అన్నమాట. మాకు దగ్గరలోనే ఉంటుంది టెంపుల్ అయితే.
నేను
నేను, నందు, మా తమ్ముడు ముగ్గురం కలిసి ఇలా అయితే వచ్చేసాము ఆ చిట్టి తల్లిని ఎత్తుకొని. సో ఇప్పుడు చూడండి ప్లేస్ అయితే ఇట్లుంది కదా. ఇంకొక నెల రోజులు పోతే అంటే ఫిబ్రవరి నెల వచ్చి శివరాత్రి గనుక వచ్చినట్లయితే దాదాపు వారం రోజులు ఇక్కడైతే జాతర జరుగుతుంది. ఇప్పుడు ఇంత ప్రశాంతంగా ఇంత ఖాళీగా ఉన్న ఈ ప్లేస్ మొత్తం కూడా ఇంకొక నెల పోతే శివరాత్రి వస్తుంది కదా. శివరాత్రి రోజు తిరునాళ్ళు జరుగుతాయి ఇక్కడ. సో అంగిళ్లతో జనాలతో ఫుల్ నిండిపోతుంది ఈ ప్లేస్ మొత్తం కూడా. నా చిన్నప్పటి నుంచి ఈ తిరునాళ్ళకు అప్పుడప్పుడు వస్తూ ఉంటా శివరాత్రికి, కానీ ఏ రోజు కూడా ఈ ప్లేస్ మొత్తం సరిగా చూసింది లేదు. దాంతో పాటు లోపల దేవుణ్ణి కూడా సరిగా దర్శించుకుంది లేదు.
సో
అందుకనేసే ఇక్కడ వాటర్ ఫాల్ కూడా ఉంటది. సో వెళ్దాం బాగుంటది, ఇప్పుడు జనాలు కూడా ఎక్కువ ఉండరు కదా అనేసి మేమైతే వచ్చేసాము. సో ప్లేస్ మొత్తం చూసారు కదా, చుట్టూ ఇలా అయితే ఉంటది. అండ్ ఇక్కడ టెంపుల్ ఉంటుంది పైన, అండ్ కింద అయితే వాటర్ ఫాల్ కూడా ఉంటది అనమాట. వాటర్స్ ఒక్కొక్కసారి వాటర్ ఉండవు ఇక్కడ, కానీ మా టైం బాగుంది ఇప్పుడు వచ్చాం కదా. వాటర్ చూడండి ఎలా దూకుతున్నాయో.
మేము
టెంపుల్ దగ్గరికి రాగానే నా ఫేస్బుక్ ఫాలోవర్ ఒకరు వచ్చి సో మీ కొటేషన్స్ బాగుంటాయి అనేసి పొగిడారు. సో చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇంకోటి మా తమ్ముడు ఫాలోవర్స్ అనమాట ఇక్కడ. మా తమ్ముడు ఈ మధ్య సిరీస్ చేస్తున్నాడు తన ఛానల్లో. సో అవి చూసి చాలా మంది గుర్తుపడుతున్నారు మా తమ్ముడిని. ఎక్కడికి వెళ్ళినా ఒకరిద్దరు అలా గుర్తుపడుతున్నారు, ఆ సెల్ఫీలు అడుగుతున్నారు, చాలా బాగా చేస్తున్నారు అని చెప్తున్నారు. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. టెంపుల్ దగ్గర కూడా ముగ్గురు వచ్చి సెల్ఫీ అడిగారనమాట. సో చాలా బాగా చేస్తున్నారు అనేసి సెల్ఫీ అయితే తీసుకున్నారు. అండ్ ఇక్కడ టెంపుల్ చూస్తున్నారు కదా, ఇది చాలా ఓల్డ్ టెంపుల్ అనమాట. నేను కూడా సరిగ్గా చూసింది లేదు. సో నాతో పాటు మీకు కూడా చూపిద్దామని వీడియో అయితే తీస్తున్నా. ఇక్కడ స్తంభాలు చూసారా, అండ్ ఇక్కడ చిన్న చిన్న గుడి ఉన్నాయి. అండ్ లోపల చాలా పురాతనమైన శివలింగం ఉంది. అండ్ మెయిన్ గుడి వచ్చి కొంచెం లోపల ఉందన్నమాట. సో ఇలా చూడండి, మొత్తం నార్మల్ ఓల్డ్ గుడి అనమాట. ఇలా సంవత్సరానికి ఒకసారి ఈ టెంపుల్ మొత్తం చుట్టూ క్లీన్ చేసి అండ్ పెయింట్ కొట్టి తిరునాళ్ళు జరుగుతాయి ఇక్కడ. చాలా పురాతనమైన శివలింగం ఉందన్నమాట లోపల. చాలా చిన్న టెంపులే కానీ చాలా బాగుంటుంది వ్యూ అయితే. పైన శివాలయం, కింద చూస్తే వాటర్ ఫాల్ అనమాట. సో చాలా బాగుంటుంది. ఈ రోజు గుడి ఉంటదో ఉండదో అనుకొని వచ్చాం, కానీ గుడి ఉంది అండ్ జనాలు కూడా చాలా మంది ఉన్నారు. సో మేమైతే ప్రదర్శన స్టార్ట్ చేసాం అనమాట. గుడి చుట్టూ కూడా నేను ఎప్పుడు చూసింది లేదు, సో ఇప్పుడే చూస్తున్నా. మొత్తం చుట్టూ కూడా మొత్తం అడవి అనమాట.
ఇక
వాటర్ అయితే ఫ్లో అవుతున్న సౌండ్ అయితే వస్తుంది. ఇక కెమెరాలో అయితే కనిపించట్లేదు కానీ వాటర్ అయితే వెళ్తుంది అనమాట. నార్మల్ గా ఒకసారి ఏమో నేను వచ్చిన తిరునాళ్ళప్పుడు అసలు వాటరే లేవు, కింద ఎక్కడో కొంచెం ఉన్నాయి. కానీ ఇప్పుడు ఎక్కువ వర్షాలు పడ్డాయి కాబట్టి ఈ మధ్య వాటర్ అయితే బాగా ఫ్లో అవుతుంది. గుడి చుట్టూ అయితే ఈ విధంగా ఉంటుంది కాంపౌండ్ అంతా. అండ్ ఇక్కడ స్టెప్స్ కూడా ఉన్నాయి, కానీ అంటే ముందు ఎప్పుడైనా ఇటు నుంచి కింద దిగే వాళ్ళేమో తెలియదు, కానీ స్టెప్స్ అనేవి సగానికే ఉన్నాయి అన్నమాట.
సో గుడి పక్కన ఇక్కడ చూడండి స్టెప్స్ అయితే ఉన్నాయి.
చెట్లు
అవన్నీ విరిగిపోవడం వల్ల ఇంకా స్టెప్స్ కూడా సగం వరకే ఉన్నాయన్నమాట. కిందకి వెళ్దామని ట్రై చేసాం కానీ అక్కడ సగం వరకే ఉన్నాయి. అండ్ కింద కూడా వాటర్ ఎక్కువగా ఫ్లో అవుతుంది. సో వాటర్ ఎక్కువ పడినప్పుడు మొత్తం స్టెప్స్ అనేవి ఇరిగిపోయినట్లు ఉన్నాయి. అండ్ లోపల ఇదే అనమాట శివాలయము. నార్మల్ గా తిరునాళ్ళప్పుడు అయితే చాలా క్యూ ఉంటుంది, పెద్ద క్యూయే ఉంటది, లోపల వెళ్ళే అవకాశమే ఉండదు. మేము ఇప్పుడు వచ్చాం కాబట్టి సో ఎన్నో సంవత్సరాల నుంచి దర్శించుకోవాలనుకున్న స్వామివారిని అయితే ఇప్పుడు దర్శించుకున్నాం అనమాట.
ఫస్ట్ టైం
స్వామివారిని ఇంత దగ్గరగా చూడడం ఈ టెంపుల్లో. సో చూడండి, పురాతనమైన శివలింగం, చాలా చిన్న రూమే ఉంటుంది. నార్మల్ గా తిరునాళ్ళప్పుడు అసలు ఇంత దగ్గర నుంచి కూడా చూడలేం స్వామివారిని. ఇక్కడ గర్భగుడిలో స్వామివారు ఉన్నారు, పక్కన ఇది చిన్న రూమ్ అనమాట. లోపల పూజారి గారు కూడా ఉంటారు. ఇలా స్వామివారిని దర్శించుకొని బయటకైతే వచ్చాం. ధ్వజస్తంభం చూడండి ఈ విధంగా ఉంటుంది. గుడి బయట మొత్తం ఇప్పుడు స్తంభాలు ఉన్నాయి కదా, ఈ స్తంభాల చుట్టూ కూడా తిరునాళ్ళప్పుడు అయితే క్యూ లైన్ పెట్టేస్తారు, ఎక్కువ జనాలు వస్తారు కాబట్టి. సో మళ్ళీ ఇంకొక ఫాలోవర్ అయితే కలిసారు, మా తమ్ముడు సెల్ఫీ ఇస్తూ అక్కడ మాట్లాడుతున్నారు. ఇక మొత్తం దర్శనం అయిపోయిన తర్వాత కిందికైతే వెళ్దాం అనమాట. ఇక్కడ స్టెప్స్ కూడా ఉంటాయి వాటర్ దగ్గరికి వెళ్ళడానికి.
20
30 స్టెప్స్ అయితే ఉంటాయి అంతే. సో కిందికి వెళ్తే వాటర్ ఎక్కువ ఉంటాయి అనమాట. ఎవరి ఇష్టం వాళ్ళది. సో మునిగే వాళ్ళు మునుగుతూ ఉంటారు, ఫొటోస్ అన్ని బాగుంటాయి అనమాట.
మీలో
ఎవరికైనా ఈ ప్లేస్ తెలుసా లేదా అని, ఈ ప్లేస్ కి ఎప్పుడైనా మీరు వచ్చారా లేదా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. సో చాలా మంది చూసింటారు, మా చుట్టుపక్కల వాళ్ళు ఈ టెంపుల్ కి అయితే నార్మల్ గా వస్తూనే ఉంటారు. ఇప్పుడు చూడండి చాలా మంది ఇప్పుడే వచ్చారంటే ఇంక తిరునాళ్ళప్పుడు చెప్పనవసరమే లేదు. సో చుట్టుపక్కల వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారనమాట. సో ఫస్ట్ టైం మేము స్వామివారిని దర్శించుకున్నాం హ్యాపీగా. అండ్ ఈ వాటర్ అయితే నార్మల్ గా మేము చాలా సార్లు చూసా, ఒక్కసారేమో ఇక్కడ వాటర్ లేకుండా మొత్తం ఎండిపోయింది. బట్ ఇప్పుడు వాటర్ మొత్తం చాలా బాగుందనమాట. ఇక్కడ వాటర్ లో కొంతసేపు ఆడుకొని మా చిట్టి తల్లికి చూడండి స్పెట్స్ తెసాము, ఎంత బాగా వేసుకొని హీరో హీరో అంటుంటే బాగా పోజులు ఇస్తుంది అనమాట ఫొటోస్ కి అయితే. సో కొంతసేపు అలా నీళ్ళల్లో తనని ఆడించిన తర్వాత కిందకైతే వెళ్ళాము. వాటర్ ఇంకా దూకుతుంటాయి, ఇంకా చాలా బాగుంటుంది కింద అయితే. అండ్ వాటర్ ఎక్కువ నిలువ ఉంటది కాబట్టి కొంచెం చూసుకొని నడవాలి, ఇక్కడ మొత్తం చాలా జారుతుంది అనమాట. సో అలా కొంతసేపు పైన మొత్తం ఆడేసిన తర్వాత కింద అయితే వెళ్ళాము. కింద వ్యూ చూడండి ఎలా ఉందో ఒకసారి. చూసారు కదా వాటర్ ఎంత బాగా దూకుతుందో, నిజంగా చాలా బాగుంది చూడడానికి అయితే. సో చాలా ఫోటో తీసుకొని చాలా సేపు అక్కడే ఉండి ఇక పైకైతే వచ్చేసాము. పైకైతే వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా సత్రాలు అనమాట, అన్నదాన సత్రాలు. సో ఈ తిరునాళ్ళు జరిగినప్పుడు ఈ సత్రాల్లో అందరికీ భోజనాలు అయితే పెట్టడం జరుగుతుంది. ఎవరైతే మొక్కుకుంటారో వాళ్ళైతే అన్నదానం అయితే చేస్తారు ఇక్కడ అయితే. సో చాలా బాగుంటుంది తిరునాళ్ళు అయితే, చాలా ఎక్కువ మందే వస్తారు. సంవత్సరానికి ఒకసారి చాలా బాగా జరుగుతుంది. సో అక్కడ మొత్తం స్వామివారిని దర్శించుకొని హ్యాపీగా అక్కడ వాటర్ ఫాల్ ఎంజాయ్ చేసి, సో ఇంకా అలా వచ్చిన తర్వాత మాకు దగ్గరలోనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. సో అక్కడ వెళ్ళాము. అక్కడ వెళ్ళిన తర్వాత మళ్ళీ కూడా ఇంకా మాకు సదుం దగ్గర అనమాట. సో సదుం దగ్గరికి అయితే అయ్యప్ప స్వామి టెంపుల్ ఉందని చాలా సార్లు అనుకున్నాం వెళ్ళాలని, కానీ కుదరలేదు. ఈ రోజు సడన్ గా అనుకున్నాం, ఇంకా టైం ఉంది కదా, ఆఫ్టర్నూన్ అయిందంటే. సో ఈ రోజు ఎట్లయినా వెళ్ళాలనుకునేసి సో సదుం అయ్యప్ప స్వామి టెంపుల్ కి అయితే బయలుదేరేసాము బైక్ లోనే. సో చూడండి ఈ ఫస్ట్ టైం అనమాట నేను చూడడం, ఇక్కడ టెంపుల్ కి రావడం అయితే ఫస్ట్ టైం అనమాట. సో ఇట్లయితే ఉంటది ఎంట్రన్స్ అయితే. బైక్ అయితే ఇక్కడ పెట్టేసి ఇలా కొంచెం దూరం నడుచుకొని వెళ్తున్నాం లోపలికి. ఇలా అయితే ఉందన్నమాట చుట్టూ కూడా. అయ్యప్ప స్వామి టెంపుల్ చాలా మంది మాల వేసిన వాళ్ళకైతే ఐడియా ఉంటది. సో ఇలా ఉంది. జనవరి 1 కాబట్టి బాగా అలంకరించారన్నమాట బయట పూలతో. అండ్ లోపల చూడండి ఎంత స్థలం, ఖాళీ స్థలం అయితే ఉందో. లోపల వెళ్తూ ఉంటే జనాలు ఫుల్ ఉన్నారనమాట. జనవరి 1 కాబట్టి చాలా ఎక్కువ మంది వచ్చినట్లున్నారు. మేము వచ్చి 2, 2:30 అట్లా కావస్తుంది. అయినా సరే చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు లోపల. అయ్యప్ప మాల వేసిన వాళ్ళు శబరిమలకి వెళ్తూ ఉంటారు కదా, వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వస్తూ ఉంటారన్నమాట స్వామివారి దగ్గర. సదుం చాలా మందికి ఐడియా ఉంటది మాల వేసిన వాళ్ళకైతే. జనవరి 1 కాబట్టి బాగా డెకరేట్ చేశారు గుడిని. అండ్ చాలా మంది జనాలు కూడా ఎక్కువ ఉన్నారు. అండ్ ఇక్కడ పక్కనే కూడా భజన కూడా వేస్తున్నారు. పక్కన గుడిలో ఎంటర్ అవగానే రైట్ సైడ్ అయితే కోనేరు ఉంటది. అక్కడ ఏమైనా స్నానాలు చేసి లేకపోతే కాళ్ళు చేతులు కడిగి స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళిపోవాలి. సో మేమైతే ఈ భజన కొంతసేపు చూసి ఇంకా కోనేరు దగ్గరికి వెళ్ళి ఇంకా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంకా స్వామివారి దర్శనానికి స్టార్ట్ అయ్యాము. అండ్ ఇక్కడ లడ్డూలు కూడా అమ్ముతున్నారనమాట పక్కనే. జనాలు ఎక్కువ ఉన్నారు కాబట్టి క్యూలో అయితే వెళ్లాల్సి వచ్చింది. సో చాలా ఎక్కువ మంది ఉన్నారన్నమాట. కింద నుంచి వెళ్ళి పైన స్వామివారి టెంపుల్ ఉంటుంది, పైకైతే వెళ్ళాలి. సో గుడి చుట్టూ తిరుక్కొని ఇంకా పైకైతే ఎక్కాల్సి ఉంటుంది. చూసారు కదా ఎంతమంది జనాలు ఉన్నారో. అండ్ గుడి బయట కూడా చూసారు కదా, బయట అయితే చాలా బాగుంది. లోపల స్వామివారు నిజంగా చాలా బాగున్నారు. మొత్తం గోల్డ్ కలర్ తో చాలా బాగా డెకరేట్ చేశారు స్వామివారిని అయితే. అండ్ గుడి లోపల ఇంకేం అలో లేదు కాబట్టి స్వామివారిని అయితే చూపించలేకపోయా. అండ్ గుడి చాలా బాగుంది. సో అలా మొత్తం గుడి చూడండి, వెనకాల అయితే తీసాను అనమాట. సో ఇలా ఉంటది గర్భగుడి మొత్తం టెంపుల్ చూడండి, మొత్తం గోల్డ్ కలర్ తో ఎంత బాగుందో. ఇక్కడే అనమాట స్వామివారు లోపలైతే ఉంటారు. సో ఇలా మొత్తం గుడి లోపల స్వామివారి దర్శనం అయిన తర్వాత ఇలా బయటకైతే వచ్చేయాలి. ఇంకా బయటకైతే వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి చాలా పెద్ద హాల్ ఉంది. ఇది మరి ఇది అన్నదాన హాలా లేకపోతే ఏంటో తెలియదు కానీ చాలా పెద్ద హాల్ ఉంది. అంటే గుడి పైన ఉంటుంది, కిందకి ఈ విధంగా వస్తే మొత్తం కింద అంగిళ్ళు ఉంటాయి అనమాట. సో నార్మల్ చిన్న చిన్న అంగిళ్ళు అయితే ఉంటాయి. అండ్ ఇక్కడ ఎక్కువగా మొత్తం బజ్జీలు అనేసి, బురుగులు అనేసి అవి చాలా బాగా టిఫిన్ ఐటమ్స్ అన్ని అమ్ముతూ ఉంటారు. అండ్ మేము చూడండి ఇదైతే ట్రెండింగ్ అవుతుంది కదా, ఇదైతే కొన్నాం అనమాట మోనీకి అయితే. అండ్ అలా అక్కడ మొత్తం స్వామివారిని దర్శించుకొని ఇంకా వచ్చే దారిలో సాయిబాబా గుడి ఉంటే సాయిబాబా గుడికి కూడా వెళ్ళాము. అప్పటికి టైం 6:30 అట్లా అయిపోయింది. సో స్వామివారిని మొత్తం దర్శించుకొని అలా మళ్ళీ అక్కడ కూడా మా తమ్ముడు ఫాలోవర్స్ కలిసారనమాట అమ్మాయిలు అయితే. సో అక్కడ కూడా సెల్ఫీ ఇస్తున్నారు చూడండి మా తమ్ముడు. సో అలా మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా హోటల్కి అయితే వెళ్ళాము. సో హోటల్కి వెళ్ళి మంచిగా బిర్యానీ అవంతా తినేసి సో అలా అయితే ఇంటికైతే వచ్చేసాము. సో తెల్లారి నుంచి సాయంత్రం వరకు చాలా బాగా ఎంజాయ్ చేసాం. సో ఈ విధంగా మా న్యూ ఇయర్ అయితే ఫస్ట్ డే ఇలా గడిచింది. సో అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. లేట్గా చెప్పినందుకు సారీ. Thank you so much ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన మీ అందరికీ.